చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి జన్మదిన సందర్భంగా మహాశివరాత్రిని పురస్కరించుకుని బుధవారం బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. 30 సంవత్సరాల తర్వాత మహాశివరాత్రి రోజున తన పుట్టినరోజు రావడం పట్ల విశ్వేశ్వరరెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం విశ్వేశ్వరరెడ్డి పుట్టినరోజు సందర్భంగా కొండా మాధవరెడ్డి ఫౌండేషన్ ద్వారా పార్లమెంట్ పరిధిలో 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు 2500 అందించే కార్యక్రమాన్ని బుగ్గ రామలింగేశ్వర ఆలయం వద్ద నిర్వహించడంతో పాటు ఆయా మండలాల్లో బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో అటు డబ్బులను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శివరాత్రి రోజు తన పుట్టినరోజు రావడం సంతోషంగా ఉందని, దైవ సేవలో విద్యార్థులకు ప్రోత్సాహం అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కోఆర్డినేటర్ వడ్ల నందు, నాయకులు శ్రీధర్ రెడ్డి, నరోత్తం రెడ్డి, ఆయా మండలాల బీజేపీ అధ్యక్షులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
వారికి ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరిగింది.
అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేజానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అదోధ్యాయాగుశ్చ పురుషః పాదోऽस्य విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదో దేవాయజ్ఞవసన్పద వసంతో మధ్య శ్రీధాక్షో
ఆపో నమాపో మృతమాప సంభ్రాణాపో విరాణాప పరాణాప చందాపో జ్యోతిషాపో యజో సత్యమాప సర్వాధిపదా ఆపో భూర్భువస్సువరాపో శ్రీ మహాగంగా.
దండకారణ్యే కృష్ణ గురుచరణ సన్నిధోస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన మహాశివరాత్రి పర్వదేశే సంగీతానామధేయస్య సహకుటుంబస్యానాం అనండి. మమ జన్మదిన సందర్భే అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయాభ్యాయురారోగ్యైశ్వర్యాప్త్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం యథాశక్తి మహాశివరాత్రి పర్వదివసే శివాభిషేక పూజాం కరిష్యే. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ మే నమో నమః. భవే భవేనాది భవే భవస్వమాన్.
నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాల నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. ఈశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఈశానమందిర అందరు పట్టుకొని పోయి. ఓం శాంతి శాంతి శాంతి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. భస్మ పరికల్పయామి. గంధద్వారాం దురాధర్షాని శ్రీగంధాన్ ధారయామి. యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్. నార మంగళమందు కోరాహర నా భారంబు నీవే నా కనులార నిను చూడ మనసున్నది జీవనమేమో పరీక్షింప కఠినమైనది. దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
మహాదేవ్.
దేవ శంభో శంకర.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమః.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. యో వేదాహం బ్రహ్మణో వేదాహమృతేనామృతాం పరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం.
అలాగే సీనియర్ నాయకులు నరోత్తం రెడ్డి గారు, మాజీ టౌన్ అధ్యక్షులు నరోత్తం రెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బసవలింగం.
సార్, రెడీ సార్, ఒక్కసారి ఇటు చూడండి.
సి అనుష.
సార్, ఇటు ఇటు.
చేసి ఏం చేస్తావు? Paramedical. Very good, congratulation అమ్మా. మంచిగా చదువు, తప్పక మంచి ఉద్యోగం వస్తుంది. అవసరం మనకు మెడికల్, దేశానికి అవసరం.
యా సార్.
మంచి చదవండి.
ఇటు చూడండి.
ఏం చదువుతావు? What will you study? BPC, MPC?
అప్రోజ్ గారికి చెక్ ఇస్తాం.
రైట్ అన్న. పాండా ఎంగేజ్మెంట్ చేసింది.
కేక్
పాప రాలేదు, హాస్టల్ ఉన్నది.
ఇటు చూడండి సార్. Yeah done
అదేవిధంగా ఎన్ రాకేష్ చేస్తున్నాం. ఎన్ రాకేష్
సార్, ఒక్కసారి sir. Yeah sir, done.
Rajasekhar గారిని ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇటు చూడండి సార్. Right sir.
కొండ వీరారెడ్డి గారి ద్వారా భాగ్యారెడ్డి గారికి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి.
వీరారెడ్డి గారు.
సార్ ఒకసారి రైట్ సార్. మధ్యలో రండి. ఇటు చూడండి sir. Ready sir? Yeah done.
కేసులు సీనియర్ నాయకులు కూడా ఇక్కడ సార్ దగ్గరికి రావాలి.
ఇటు చూడండి అన్నా.
ఒక్కొక్క మండలం అయిన తర్వాత ఒక మండలం వాళ్ళు పిలిచినప్పుడు అందరూ రండి.
అన్న ఒక్కసారి ఇక్కడ చూడండి.
కాంబినేషన్
పూజ దారుణ్ నుంచా?
ఇటు చూడండి, ఇటు చూడండి అమ్మా.
వెరీ గుడ్. 10th టాపరా? Very good.
right
Mekavanapalle. Very nice. Thank you. మంచిగా చదివించండి ఇంటర్లో కూడా.
తర్వాత బంటారం వికారాబాద్ మండలం వాళ్ళు కూడా ఆల్రెడీ మీకు మీ ద్వారా చెక్కులు ఇచ్చినాం.
రైట్, ఒక్కసారి ఇటు చూడండి. ఒక్కసారి ఇటు చూడండి. Right sir. Right,
Yadava Reddy గారు మరియు ఆ మండలానికి సంబంధించిన నాయకులు అందరూ కూడా గౌరవ కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అదేవిధంగా శాలువతో సత్కరిస్తున్నారు
ఇటు చూడండి సార్ ఒక్కసారి. రెడీ అన్నా.
అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
అన్నా ఇటు చూడన్నా. రైట్ అన్న, thank you.
Balaram గారు.
ఇటు చూడండి
అదేవిధంగా మీరందరూ కలిసి శాలువతో సత్కరించవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంపీటీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఒక్కసారి నిలబడాలి. నేను రైట్.
కోట్పల్లి ఎంపీటీ శ్రీనివాసరెడ్డి గారు, సీనియర్ నాయకులు బసవలింగం గారు గౌరవ కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని శాలువతో సత్కరించు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు సీనియర్ నాయకులు బసవలింగం గారు కూడా.
ఒక్కసారి ఇటు చూడండి.
అదేవిధంగా బోటింగ్ టీం సిద్ధంగా ఉండాలి. కోట్పల్లి బోటింగ్ టీం సిద్ధంగా ఉండండి, సమయం తక్కువ ఉంది.
ఒక్కసారి ఇటు చూడండి.
ఈ కార్యక్రమాన్ని ఒక 3 నిమిషాల్లో ముగిస్తున్నాం. అందించబడుతున్నది.
అదే పట్టుకోండి. అదే
ఇటు చూడండి.
శివరాత్రి శుభ దిన సందర్భంగా గౌరవనీయులు మన భారత ప్రభుత్వ విప్, అదేవిధంగా చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి వికారాబాద్ ప్రజల తరఫున మా యొక్క జన్మదిన శుభాకాంక్షలు సార్. నిజంగా 30 ఏళ్ళ తర్వాత సార్ శివరాత్రి రోజు సార్ జన్మదినం రావడం నిజంగా విశ్వేశ్వరుడే, సార్ పేరు కూడా అదే పేరు కాబట్టి ఆయన భగవంతుని ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉండాలి. అదేవిధంగా నిత్యం కష్టపడి నిజాయితీగా, నాకు తెలిసి ఇట్లాంటి నిజాయితీ గల మనిషి నిజంగా పుట్టడేమో అనిపిస్తుంది, అంత నిజాయితీ పరుడు. కాబట్టి మన అందరికీ కార్యకర్తలకు అందుబాటులో ఉండి ప్రజలందరూ కూడా మహాశివరాత్రి రోజు సుఖ సంతోషంతో ఉండాలని ఆయన తరపున మేమందరం కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎంతో మంది ఎస్ఎస్సి చదువుకొని వాళ్ళను పేద బడుగు బలహీన వర్గాల నుంచి విచ్చేసినటువంటి చాలా మంది స్కూల్ పిల్లలకు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ఈరోజు 10th class.
మిత్రులందరికీ కూడా శివరాత్రి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. అందరూ సుఖశాంతితో ఉండాలి. శివుడు అందరినీ మనం దీవిస్తున్నానని నేను అనుకుంటున్నాను. మన పిల్లలు మంచిగా చదవాలి, పెద్ద కావాలి, మన పంటలు మంచిగా వండాలి. శివుడు మనం దీవిస్తాడని నేను ఎప్పుడు ఎల్లకాలం కోరుతున్నాను.